ఇప్పుడు ఏం చేస్తుండు మళ్ళా అంటే, నేను తెలుగుదేశం ముఖం పెట్టుకొని తెలంగాణలో పోతే నా పని చెల్లటట్లేదు, తెలంగాణలో జనం నన్ను నమ్మేటట్లేరని ఆయన మనుషులను కాంగ్రెస్లో తోలిండు. రేవంత్ రెడ్డి ఎవరు? చంద్రబాబు నాయుడు మనిషా కాదా? ఓటు నోటు కేసులో ఇద్దరు కలిసి దొరికిరా లేదా? ఇద్దరు ఒకటే కదా. ఇప్పుడు ఏం చేసిండంటే తెలుగుదేశం ముఖం పెడితే నడిచేటట్లేదని ఆయన మనుషులను కాంగ్రెస్లోకి తోలి మళ్ళీ తెలుగుదేశం ఇవాళ కాంగ్రెస్ ముసుగులో వస్తుంది. ఇవాళ ఎవరు ఇప్పించింది పిసిసి ప్రెసిడెంట్? చంద్రబాబు చెప్తే ఈయనకు పిసిసి ప్రెసిడెంట్ వచ్చింది. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీలో పదవులు ఇప్పిస్తున్నాడు ఇవాళ. మరి మనం ఆలోచించుకోవాలి, ఈ కాంగ్రెస్ అవసరమా మనకు? మంచినీళ్ళు ఇయ్యక, కరెంట్ ఇయ్యక, రైతు బంధు ఇయ్యక, కళ్యాణ లక్ష్మి ఇయ్యక, కేసీఆర్ కిట్ ఇయ్యక, పల్లెల్ని పట్టించుకొని కాంగ్రెస్ మనకు కావాలన్నా? ఇవాళ పల్లె పల్లెలో బ్రహ్మాండంగా ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చి, రోడ్లేసి, ప్రతి ఊరికి ట్రాక్టరు, ట్యాంకరు, ట్రాలీగిచ్చి, వైకుంఠ ధామం కట్టి, పల్లె ప్రకృతి వనం కట్టి, ప్రతి ఊరికి నర్సరీ పెట్టి, ప్రతి ఊర్లో కూడా అలా చక్కటి ఎల్ఈడి లైట్లు వేసి, గల్లీ గల్లీకి చెట్లు పెట్టి పల్లెల రూపాన్నే మార్చిన కేసీఆర్ trs ప్రభుత్వం కావాలన్నా ఇవాళ మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నా. ఈ నీళ్ళు వచ్చినా అక్క ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉంటే బెజ్జంకిల కాలు వచ్చినా డెబ్బై ఏళ్ళు సిపిఐ పార్టీ కోటేసినాం మనం, ఏ కంకి కొడవలికి దానికి ఇంత మంచి పని మనం చేసుకున్నాం. ఇవాళ మనకు పంట పండితే బతుకుతాం, ఒకడు పెడితే బతకం. అంత మంచి పంట పండడానికి కారణం రైతు బంధు కావచ్చు, కాళేశ్వరం నీళ్లు కావచ్చు, సకాలంలో ఎరువులు కావచ్చు, రైతులకు ఇచ్చే ఉచిత కరెంటు వల్ల ఇంత మంచి పంట పండింది. మొన్న కరోనా వచ్చింది, కరోనా వస్తే కూడా ఇంత కష్టకాలంలో మొత్తం వడ్లు కొన్నామా లేదా? మూడొద్దులలో బ్యాంకులలో పైసలు పడ్డాయా లేదా మా రైతులు చెప్పాలి. ఇంత కరోనా వచ్చి డ్రైవర్లు దొరకలేరు, అమాలోలు దొరకలేరు, బండ్లు దొరకలేవు. ఎంత కష్టం ఉన్నా కూడా ఒక్క గింజ లేకుండా కొన్న ప్రభుత్వం ఈ భారతదేశంలో మన తెలంగాణ ప్రభుత్వం, మన trs ప్రభుత్వం. ఎన్ని వడ్లు పండినాయక్క? యాసంగిలో మనం కొన్న వడ్లు తొంభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు. ఆంధ్రాలో ఎన్ని కొన్నారో తెలుసా మీకు? ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు. వెనకట ఏర్పడక ముందు ఆంధ్రోళ్ళు ఎక్కిరిద్దురు మనం, ఏ మీకు వ్యవసాయం చేయరాదు, మేము ఆంధ్రలో ఏర్పడితే మీకు నీళ్ళు ఎక్కడి, మీ కరెంట్ ఎక్కడిది, మీరు ఎట్లా బతుకుతారు అని మాట్లాడిండ్రు వాళ్ళు. కానీ ఇవాళ ఏమైంది తెలుసా? వాళ్ళు ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కొంటే మనం తొంభై లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం. భారతదేశంలో పోయిన సంవత్సరం మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు కొని దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంగా మారింది. ఒకప్పుడు పంజాబ్ ఉంటుండే, కానీ ఈ తాప పంజాబ్ కూడా రెండు కోట్ల రెండు లక్షల మెట్రిక్ టన్నుల దగ్గరనే ఆగిపోయింది. పంజాబ్ను కూడా తలదన్ని మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండించి భారతదేశానికి అన్నం పెట్టే రాష్ట్రం ఏదంటే అది తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మార్చుకున్నాం. మీకు తెలియదా వడ్లు పండియా లేవా?
భూమికి బరువయ్యేంత పంట పండింది మొన్న, బలువైన పంట పండింది. ఎందుకంటే కాళేశ్వరం నీళ్ళ ఎఫెక్ట్, బోరింగ్లకే నీళ్లు తీసి పండించిన దానికి గోదావరి నీళ్ళు వచ్చి తాకిన దానికి తేడా కొట్టింది. ఎకరం మీద మూడు నాలుగు క్వింటాల పంట ఎక్కువ వచ్చింది మొన్నటిసారి. ఎందుకంటే అది గోదావరి నీళ్ళు వచ్చినాయి మనకు. మన బెజ్జంకికి గోదావరి నీళ్ళు వచ్చుట్లా మూడు నాలుగు క్వింటాల పంట ప్రతి ఎకరానికి కూడా ఎక్కువ పండింది. ఇగో ఇది trs ప్రభుత్వం చేసినటువంటి పని. రసమయి గారు ఏమన్నారంటే, అన్న ఏడు కొత్త గ్రామ పంచాయతీలు అయినాయి మధ్యలో అన్నాడు. అయినాయా? కొత్తగా ఏడు ఊర్లు గ్రామ పంచాయతీలు అయినాయి. మరి అక్కడ మహిళా భవనం లేదు, గ్రామ పంచాయతీ భవనం లేదు. మరి ఆ ఏడు ఊర్లకు కూడా ఇవాళ శాంక్షన్ ఇవ్వాలి అని చెప్పి మన ఎమ్మెల్యే గారు అడుగుతా ఉన్నారు. మరి ఆ ఏడు గ్రామాలకు కూడా గ్రామ పంచాయతీ బిల్డింగ్ మరియు మహిళా భవనం కోసం ఒక్కొక్క ఊరుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తా ఉన్నాం. అంటే ఏడు ఇరవై ఐదులు కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఆ కొత్త గ్రామ పంచాయతీల కోసం ఇవాళ శాంక్షన్ చేస్తున్నాం. మా కల్లెపల్లిలో మరి పక్క ఊర్లు చెప్పమంటే మా ఊరు చెప్తలేదు అనుకుంటున్నట్టున్నారు. సరే, మన ఊరికి కూడా మీ ఊరికి వచ్చినప్పుడు ఉత్త చేతులతో పోతామా? ఎల్లమ్మ గుడి కాడ బ్రహ్మాండంగా స్వాగతం చెప్పిండ్రు మా అక్క చెల్లెలు, పూజ చేయించిండ్రు, ఫంక్షన్ హాల్ అడిగిండ్రు నాన్ని. నేనేమన్నా అంటే కులంకో ఫంక్షన్ హాల్ కాకుండా ఇప్పుడు మనం మీటింగ్ పెట్టుకున్న కాడనే ఈ జాగా గవర్నమెంట్ ల్యాండ్, ఇక్కడ మీకోసం మొత్తం ఊరందరి కోసం ఒక మంచి ఫంక్షన్ హాల్ను మీ గ్రామానికి వెంటనే మంజూరు చేస్తాం. అట్లే మా ఎస్సీలు కూడా దరఖాస్తు ఇచ్చారు మా చెల్లెళ్ళాట నాకు, మాలోళ్ళదైంది మరి మా సంగతి ఏందని. అమ్మ మీది కూడా చెప్తా రాండి అని చెప్పిన. అట్లే ఇంకా కొన్ని కూడా ఉన్నాయి ఈడ మొత్తం కలిపి ఒక బ్రిడ్జ్ అడిగారు గుంటూరు పల్లె వాళ్ళు. సో అది ఇది కలుపుకొని ఇమ్మీడియట్గా మీ కల్లేపల్లికి ఈ వారం లోపల ఒక కోటి రూపాయలు కల్లేపల్లి గ్రామానికి శాంక్షన్ ఇస్తా. ఇక మా రసమయ్యన్న ఎటన్నా తిప్పుకొని ఇక ఒక కోటి పంపుతా, ఇక ఎటు తిప్పుకుంటాడో తిప్పుకొని ఆయన బుద్ధిగా. కల్లేపల్లికి మాత్రం ఒక కోటి రూపాయలు వెంటనే శాంక్షన్ చేస్తాం. మరి ఈరోజు వాస్తవానికి బెజ్జంకి మండలంలో చాలా మంచి పనులు చేసుకున్నాం. బెజ్జంకిలో అసలు మార్కెట్ యార్డ్ లేకుండే మనం కరీంనగర్ పోవాల్సి వస్తుండే. కానీ మొట్టమొదట్లోనే బెజ్జంకిలో దాదాపు ఒక ఇరవై కోట్ల రూపాయలతోని బెజ్జంకి మండలంలో మార్కెట్ యార్డులు, గోడౌన్లు, సబ్ మార్కెట్ యార్డులు శాంక్షన్ చేసుకున్నాం. అసలు మార్కెటే లేదు మనకు. అటువంటిది ఒక ఇరవై కోట్ల రూపాయలతోని బెజ్జంకి మండలంలో ఒక మార్కెటింగ్ శాఖ ద్వారానే వివిధ పనులు చేసుకోవడం జరిగింది. మరి మన